నమస్తే, welcome to our channel. AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి బృందం ప్రస్తుతం దావోస్ పర్యటనలో ఉన్న సంగతి మనకు తెలిసిందే. మరి ఈ దావోస్ పర్యటన ముగిసేసరికి రాష్ట్రంలో కొన్ని కీలక అరెస్టులు జరుగుతాయని చెప్పి కొందరైతే విశ్లేషిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోపక్క ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ చేసినటువంటి కామెంట్స్ కూడా దీనికి బలం చేకూర్చే విధంగా ఉంది. మరి ఇంతకీ రాష్ట్రంలో ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బృందం దావోస్ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి వచ్చేలోపు రాష్ట్రంలో కొన్ని కీలక అరెస్టులు జరుగుతాయి అని చెప్పి కొందరు చెప్తూ ఉన్నారు. మాధవ్ గారు కూడా నిన్న రాష్ట్రంలో సంచలనాలు జరగబోతున్నాయంటూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఏపీ రాష్ట్రంలో ఏం జరగబోతుందంటారు?
ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి బృందం దావోస్ పర్యటనలో ఉంది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, నిజంగానే చాలా మార్పులు చేర్పులు రాబోతున్నాయా? మరి నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కోడిగుడ్డు అమర్నాథ్ కానివ్వండి, లేకపోతే వీరగంధం లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళు, అసలు వీరగంధం లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ వింటే అందరికీ ఏం బాబు ఈవిడ వాడుతుందా, ఏమన్నా మందులు అవి మర్చిపోయిందా ఏంటి అన్నట్లుగా మాట్లాడింది. వాళ్ళు అధికారంలో రాగానే లోకేష్ గారిని ఫస్ట్ అరెస్ట్ చేస్తానంటుంది. ఈ రోజున వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారు? జగన్మోహన్ రెడ్డి ఏ టైంలో ఏ విధంగా మరి ఎక్కడుంటాడు, ఏంటి పరిస్థితి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికే తెలియదు. వాళ్ళు చేసిన తప్పులు అలాంటివి. వాళ్ళు ఏ విధంగా 2019 నుంచి 24 మధ్య రాష్ట్రాన్ని ఎంత ఘోరంగా, ఎంత భయంకరంగా పరిపాలించారు. 25 years వెనక్కి తీసుకెళ్లారు. ఎవరైనా సరే అభివృద్ధి చేస్తే రాష్ట్రం ముందుకు వెళ్ళిద్ది. మరి వీళ్ళేమో అభివృద్ధి చేసామంటారు, కానీ రాష్ట్రం ఏమో వెనక్కి వెళ్ళింది. ఇదే కదా విచిత్రం. మరి
అని వాళ్ళు అంటున్నారు కదా, మా హయాంలో ఏపీ బ్రాండ్ నాశనం అయిపోయిందని చెప్పి కూటమి నేతలే చెప్తున్నారు. అసలు ఎక్కడైంది, మా హయాంలో కూడా పెట్టుబడులు వచ్చాయి కదా అంటూ.
ఆ పెట్టుబడులు ఏంటో చెప్తే ఒకసారి మేము కూడా వింటాం. ఇప్పుడు నిన్న ఈ రోజున కోడిగుడ్డు అమర్నాథ్ మీడియా ముందుకు వచ్చాడు. వచ్చినప్పుడు ఏ ఏ ఛానల్స్ ఉన్నాయని ఒకసారి నేను చూశాను. చూస్తే ఎవరు లేరు, ఒక్క నీలి మీడియా మాత్రమే ఉంది. మరి అప్పుడే ఓ పెద్ద స్క్రీన్ వేసుకొని చెప్పొచ్చు కదా, ఇదిగో మేము ఇదిగో ఈ టైంలో ఈ పెట్టుబడులు తెచ్చాము, వీళ్ళని ఏ విధంగా గన్ పాయింట్ పెట్టి బెదిరించాము, అమర్రాజా బ్యాటరీ ఎందుకు వెళ్ళిపోయింది, కియా కార్ మోటార్స్ ఎందుకు వెళ్ళిపోయింది, అదేవిధంగా గూగుల్ మీద ఎన్ని కేసులు పెట్టాము, మరి అదేవిధంగా మొన్న కానిస్టేబుల్ నియామకాలు జరగకుండా ఏ విధంగా ఆపాలనుకున్నాము, మరి డిఎస్సి జరగకుండా ఆపాలని ప్రయత్నం చేశాము, మరి పదే పదే భూములు
వీటన్నిటిపైన యాక్షన్ స్టార్ట్ అవ్వబోతుందంటారా?
ఖచ్చితంగా 100% జరిగి తీరాల్సిందే. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మేము ఏదైతే 2019 నుంచి 24 వరకు భరించామో నష్టాన్ని, మా జీవితాలని సర్వనాశనం చేసి చిదిమేసిన ప్రభుత్వం వాళ్ళది. ఆ రోజున ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరు, ఆయన ఏ విధంగా ఒక భయంకరమైన పరిపాలన, ఒక రాక్షసానందం పొందుతూ అన్నం పెట్టే రైతుల్ని బూట్లు కాళ్ళతో తన్నిచ్చిన దగ్గర నుంచి, విద్య నేర్పే గురువుని ఏదైతే ఈ మందు బాబుల దగ్గర క్యూ లైన్లో నిలబెట్టడానికి వాలంటీర్లుగా పెట్టి ఆ వాష్రూమ్ ఫోటోలు తీయించి క్లీన్గా ఉన్నాయా లేవని, అంటే ఒకవేళ ఆ స్కావెంజర్ రాకపోయినా కూడా వాళ్ళే క్లీన్ చేసి పెట్టాలి. అదే పరిస్థితి కదా ఈ రోజున. అట్లా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంత నీచాతి నీచంగా పరిపాలన కొనసాగించి పిల్లలకి అమ్మఒడి అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టి Pawan Kalyan గారి పెళ్లిళ్ళ గురించి పసిపిల్లల దగ్గర మాట్లాడిన భయంకరమైన వ్యవస్థను ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చూపించాడు చాలా ఘోరంగా. అంటే ఒక ఆనందం లేదు, వెలుగులు లేవు. ముఖ్యంగా హిందువుల మీద కమ్మ అనే ముద్ర వేసి వర్గాల మీద విపరీతమైన దాష్టికానికి పాల్పడటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఆడిన మైండ్ గేమ్ ఈ రోజు కూడా కొనసాగిస్తానే ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అంటే ఈ రోజున ఒక పురుగు ఎంత పెద్ద వృక్షాన్నైనా సరే ఒక వేరు పురుగు చేరితే ఏమైతే ఎంత పెద్ద మహావృక్షమైనా కూడా కూలిపోతుంది. అట్లాంటి వేరు పురుగు లాంటి వాళ్ళు ఈ YSRCP party, Jaganmohan Reddy and batch, ఈ జే బ్యాచ్ అయితే ఏదైతే ఉందో ఈ బ్యాచ్ అంతా కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా గతంలో వాళ్ళ పరిపాలన జరిగింది, ప్రజలు ఈ రోజున 11కి ఎందుకు పరిమితం చేశారు అని అంటే నిజంగా ఇట్లాంటి వ్యక్తులకు బుద్ధి చెప్పే టైం రాబోతుంది, వచ్చేసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి తీహార్ జైలుకే పరిమితం అవబోతున్నాడు అనేది వినిపిస్తుంది.
ఏ రకంగా యాక్షన్ ఉండబోతుంది?
ఖచ్చితంగా అమ్మా, ఇక్కడ ఇప్పుడు బాబాయిని గొడ్ల పోటుకి ఏ విధంగా బలి చేశారో చూసాము. ఆ సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. నిన్నటి వరకు మనం ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అనుకున్నాము. ఆయన ఏటు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ, ఆయన జైలు మేటు Vijayasai Reddy 22nd హాజరవబోతున్నాడు. మళ్ళీ ఈసారి ఏం బాంబు పేలుస్తాడా, జగన్మోహన్ రెడ్డి కోటరీ బద్దలవబోతుందా, తస్మాత్ జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి అన్నట్లుగా వస్తుంది వార్త అయితే. మరి అటువైపు చూస్తే మిథున్ రెడ్డి కూడా మరి నెక్స్ట్ డేనే ఆయనకు కూడా ఆహ్వానం, రా బాబు రా, నువ్వు చెప్పే చెప్పు, మరి మేము అడిగిన వాటికి నువ్వు చెప్తావా, నువ్వు చెప్పాల్సి అనుకున్నవి చెప్పాలి అనుకున్నవి చెప్తావా అనేది మాత్రం ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు చెప్పాలనుకుంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, లేకపోతే సైలెంట్గా ఉండిపోతారు, భోజనం చేయరు సరిగ్గా, వాళ్ళకి ఎక్కడా కూడా వీళ్ళు కోఆపరేట్ చేయరు పోలీసులకి. అదేవిధంగా వీళ్ళు ఏం చెప్పబోతున్నారు, దానికంటే ముందు ఇట్లాంటి బాంబులు పేల్చేది Vijayasai Reddy. అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నట్లే కాపాడుతూ కోటరీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది వినిపిస్తుంది. కోటరీ అంటే విజయసాయిరెడ్డికి పడదు. ఈ రోజున అన్నీ తానై ఆత్మగా ఉత్తరాంధ్రప్రదేశ్ని మరి జగన్మోహన్ రెడ్డి షాడో సీఎంగా పనిచేసిన వ్యక్తి Vijayasai Reddy. మరి అంత ఇదిగా ఉన్న వ్యక్తి ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు మాట్లాడకుండా ఎంతసేపటికి కోటరీ అంటూ, సజ్జల రామకృష్ణారెడ్డి అంటూ, వాళ్ళ బ్యాచ్ అంటూ మాట్లాడుతుంటే రేపు వీళ్ళందరికీ ఏదో ఎసరు పెట్టబోతున్నాడు. మరి ఈ లిక్కర్ స్కామ్ ఏ విధంగా బయటకు వచ్చింది? Vijayasai Reddy మూలానే కదా. ఖచ్చితంగా ఆయనకు తెలుసు జగన్మోహన్ రెడ్డిని నేను కాపాడుతాను, అదేవిధంగా ఆయన కాపాడుకునే కెపాసిటీ ఉంది, అందుకని ఈ కోటరీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. వీళ్ళకి అనుకోని ఎదురు దెబ్బ తగలటం ఖాయం. ఎదురు దెబ్బ అంటే వీళ్ళు చేసిన పాపాలే అవన్నీ కూడా, చేయని కాదు. ఖచ్చితంగా ఎట్లా ఉండబోతున్నాయి అంటే ఇదిగో ఈ Vijayasai Reddy హాజరవ్వాలి, మిథున్ రెడ్డి హాజరవ్వాలి, రేపు ఏదైతే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో బెయిళ్ల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెయిల్ రద్దవ్వచ్చు. ప్రతి ఒక్కటి ఈ రోజున Pawan Kalyan గారు వ్యాఖ్యలు, నారా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు, అటు లోకేష్ గారి వ్యాఖ్యలు, ఎవరైనా సరే వీళ్ళు పదే పదే ఒక ప్రాపకాండ ఏదైతే రెడ్ బుక్ అని చెప్పి ప్రాపకాండ చేస్తున్నారో, రెడ్ బుక్ కాదు, రాజ్యాంగబద్ధంగా నడిచే రెడ్ బుక్ అది. మీలాగా జగన్మోహన్ రెడ్డో లేకపోతే వాళ్ళ రాజారెడ్డి రాజ్యాంగమో కాదు. అది గుర్తుపెట్టుకుంటే వీళ్ళు చేసిన పాపాలు పండుతున్నాయి, ఆల్రెడీ పండిని కాబట్టి 11కు పరిమితం అయ్యారు. ప్రజలు మిమ్మల్ని చీ అని చీగొట్టారు. ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళటానికి కూడా వాళ్ళకే ధైర్యం సరిపోవట్లా, ఎందుకంటే ఏం సమాధానం చెప్పలేని పరిస్థితి. కాబట్టి వీళ్ళ రియాక్షన్ వస్తుందన్నమాట. వీళ్ళు గతంలో చేసిన యాక్షన్కి ఈ 1 వీక్లో రియాక్షన్ రాబోతుంది అనేది మాత్రం వాస్తవం.
మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి బృందం దావోస్ పర్యటన ముగించుకుని వచ్చే సమయానికి ఇక్కడ రాష్ట్రంలో కీలక అరెస్టులు అయితే జరగబోతాయి అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.